Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన వంకాయ పల్లికారం వేపుడిని తయారు చేసుకుందామండి. ఈ వంకాయ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది, సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పు, టమాటో పప్పు, మామిడికాయ పప్పు, అలాగే సాంబార్, రసం, పప్పుచారు, పచ్చళ్ళలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, రోటీ నాన్తో కూడా తినచ్చండి. కాబట్టి ఈ వంకాయ పల్లికారం వేపుడిని మనం టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలు ముప్పావు వంతు వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడు ఎండు మిరపకాయని ఇలా తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇక్కడ చూడండి, ఇవి తెల్ల వంకాయలండి, నాటు వంకాయలు, చాలా బాగుంటాయండి. ఒక అర కేజీ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, లేకపోతే నల్లగా పోతాయి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే వేపుళ్ళు బాగుంటాయండి, మధ్య మధ్యలో పంటికి తగులుతూ. రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసిన వెంటనే వంకాయలు కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు ఆ వంకాయలు వేగే లోపల ఉల్లిపాయ ముక్కలు కూడా కరెక్ట్గా వేగిపోతాయి. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు ఏ వంకాయలైనా తీసుకోవచ్చు, కానీ ఇలాంటి తెల్ల వంకాయలు అయితే టేస్ట్ అనేది బాగుంటాయి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. అలాగే ఈ వంకాయలకు మాత్రం కొద్దిగా రాళ్ళుప్పు వేస్తున్నానండి. మళ్ళీ లాస్ట్లో పొడి వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఇలా ఒకసారి కలిపేసుకుందాం. వంకాయలు వంకాయ ముక్కలు చాలా త్వరగా మనకు ఉడికిపోతాయి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేయకూడదండి. ఆయిల్ ఎక్కువ వేసామంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది ఆ వేపుడు అనేది. ఈ వంకాయ వేపుడుని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేయొచ్చండి. అందులో వేసే పొడిని మార్చుకొని అవన్నీ కూడా నేను చేసినప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు లేదా ఐదు నిమిషాలు ఈ వంకాయల్ని మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు మగ్గే లోపల ఇది పొడి చేసేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం రాళ్ళ ఉప్పును కూడా వేసేద్దామండి. మనం లాస్ట్లో వేసామంటే ఉప్పు కరగదు. చూడండి, పొడి అనేది ఈ విధంగా వేసుకోవాలి. మీకు కావాలంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిరపకాయలు అయితే కొంచెం మనకు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు అండి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, పొట్టు తీయకుండా ఒక పది వెల్లుల్లిపాయలు కొంచెం అలా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. దీన్ని జస్ట్ అలా తిప్పాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇదే పొడిలో కొంచెం పుట్నాల పప్పులు, అలాగే ఎండు కొబ్బరి, అదొక డిఫరెంట్ స్టైల్ అండి. తర్వాత ఎండు కొబ్బరి మిరియాలు అదొకటి వంకాయతో. సో ఇవన్నీ ఉన్నాయి. నేను ఇవన్నీ చేసినప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు దీన్ని మూతేసి పక్కన పెట్టేద్దాము. వంకాయ వేగిపోయి ఉంటుందో లేదో చూద్దాము. ఈ వంకాయ అనేది కూడా మరీ మెత్తగా ఉడికినా కూడా మనకు అంత టేస్ట్ అనిపించదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇంకేం లిడ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుందాము. ఓకే అండి, చూడండి వంకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పొడిని చల్లేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టాలి. అన్నంలో కూడా కలుపుకొని తినచ్చండి, బాగుంటుంది. మంచి వాసన వస్తుంది. మనం వెల్లుల్లి అవి వేసాం కదా, ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ పొడి అంతా కూడా సరిపోయింది. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీరని ఇలా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకు వంకాయ పల్లికారం వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాము. అంతే అండి, మనకు వంకాయ వేపుడు రెడీ అయిపోయింది. వంకాయ పల్లికారం వేపుడు తప్పకుండా ట్రై చేయండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పు, పచ్చడి, సాంబార్, పప్పుచారులోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana recipes ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.